Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతి కూరతో మెంతికూర బాల్స్. దీన్ని మెంతికూర బడీలు కర్రీ కూడా అంటారు. చాలా బాగుంటుంది, త్రీ డేస్ వరకు పాడవదు. చేసుకోవడానికి కూడా చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక మెంతికూర కట్టని తీసుకొని వీలైనంత వరకు సన్నగా కట్ చేసి వాటర్ పోసి టైట్గా పిండి పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్లో ఒక కప్పు నిండా శనగపిండి తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఈ పిండికి తగ్గట్టు రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్, ఒక టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ వేసేసి ఒకసారి స్పూన్ తోటైతే పిండి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా టైట్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్లనే మనకు చిన్న చిన్న బాల్స్ అనేవి చేసుకోవడానికి వస్తాయి. మరీ మెత్తగా అయిపోతే పిండి అంతా అంటుకుంటుంది. ఇలా పిండిని మొత్తం కలిపేసి పైనుండి ఆయిల్ అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకుంటా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసేసుకోవాలి. అన్నీ ఒకే విధంగా ఒకే రకంగా బాల్స్ అన్నీ మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. మనము ఈ బాల్స్లో రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకే విధంగా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి ఈ బాల్స్ అన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మనం మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. పిండి మెత్తగా వచ్చిందనుకో బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. ఒకదానికి ఒకటి అంటుకోవడం లేదంటే మెత్తగా ఊడిపోవడం ఉంటాయి. కాబట్టి కొంచెం పిండిని టైట్గా కలుపుకుంటేనే ఈ విధంగా అన్నీ ఒకే రకంగా బాల్స్ వస్తాయి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా మంచిగా త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి. చూడండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా మంచిగా మనం కలుపుతూనే ఉండాలి. మంచిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చేత్తో అంటే ఇలా విరగాలి. మనం అవి ఇలా చల్లారిపోతే వాళ్ళు క్రిస్పీగా అయిపోతాయి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మనం ఇంతకుముందు కడిగి పెట్టిన మెంతికూర ఆకును వేసేసి ఈ ఆకు పచ్చివాసన పోయేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆకుని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పుని అలాగే తీసుకోవాలి. పెసరపప్పు కడగకుండా అలాగే పెసరపప్పును అయితే మనం తీసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై కావాలి.
మనం తినేటప్పుడు ఈ పప్పు అయితే మెత్తగా ఉండదు, మనకు పంటికి క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. ఈ పప్పు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కూడా రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసేసుకొని మరొకసారి పొడి పొడి అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ పప్పు ఆకు మొత్తం పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న బడీలని బాల్స్ని అయితే ఇందులో వేసేసుకొని మరొకసారి ఒక ఐదు నిమిషాల వరకు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే మనకు మెంతికూర బాల్స్ కర్రీ రెడీ. కాకపోతే ఇందులో కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మనం త్రీ స్పూన్స్ వరకు కొద్దిగా వాటర్ అయితే పోసేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ పోయడం వల్ల కొంచెం బాల్స్ అనేటివి క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. త్రీ డేస్ వరకు కర్రీ పడవది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.